హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. ఒక కథ. ఒక ఊరిలో నరేంద్రుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. ఏదైనా సాధించాలి, ఏదైనా చెయ్యాలనే ఒక పట్టుదల గల మనిషి. నాకులాగే ఏదో చెయ్యాలి, అందరూ చేసినట్టు కాకుండా వెరైటీగా ఏదైనా చెయ్యాలి అని ఆలోచించేవాడు అనమాట. ముందైతే డబ్బు బాగా సంపాదించాడు. డబ్బు సంపాదించే అందరూ డబ్బు సంపాదిస్తారు, కానీ ఇంకేదో చెయ్యాలి అనే ఆలోచన అతనికి బాగా బలంగా ఉందన్నమాట. అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఎన్నో సాహసాలు చేయాలనే ఆలోచన, కానీ అవన్నీ అందరూ ఆల్రెడీ చేసేసారనమాట. మన యూట్యూబ్ ఛానల్ లాగనమాట. నాకు దగ్గరగా ఉంది కదా ఏమండి. అలా ఉండగా అతనికి, ఆ కుర్రోడికి ఆశయాలకు తగ్గట్టుగా అందము, అణుకువ అన్నీ బాగున్నాయి. ఆ అబ్బాయికి ఒక మరదలు శాంత అని. ఆ మరదలు అప్పుడు అంటది, బావా నువ్వు నన్ను పెళ్లి చేసుకో, నేను నిన్ను గొప్పవాడిని చేస్తాను అని అంటది అనమాట. నువ్వు ఎలా చేస్తావో అదేదో ముందే చెయ్యి, పెళ్ళి నిన్నే చేసుకుంటాను, నువ్వంటే నాకు ఇష్టమే, ఎలాగ నేను పెళ్లి చేసుకుంటాను కాబట్టి అదేదో గొప్పవాడిని ముందు నన్నే చెయ్యి, ముందు ముందు చెయ్యి అనేసి అంటాడు. పెళ్లి కంటే ముందు నన్ను గొప్పవాడిని చెయ్యి అని అంటాడనమాట. అప్పుడు ఆ శాంత చెప్తుంది అనమాట. ఆ మరదలు అంటది, అయితే ముందు నాకు ఒక మాట ఇవ్వాలి నువ్వు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి, ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే మాత్రం నేను ఒప్పుకోను, దానికి నువ్వు అంగీకరించి అంటే అలాగే ఇప్పుడే నీకు మాటిస్తాను, ఇప్పుడు నీకు ఒట్టు కూడా వేస్తాను అని అంటాడనమాట. ఒట్టు కాదు, నువ్వు ఏం చెప్తావంటే ఊర్లో అందరికీ తెలిసేలాగా ఒక దండోరా వేయించు, నేను నన్ను నిన్నే పెళ్లి చేసుకుంటాను, ఇంకెవరిని పెళ్లి చేసుకోను అనేసి నువ్వు ఒక దండోరా వేయించు, అది చాలు అని చెప్తుంది అనమాట. ఆ మాటకి బావకి కోపం వస్తుంది అనమాట. నరేంద్రుడికి కోపం వస్తుంది. వచ్చి నా మీద నీకు నమ్మకం లేదా, ఇలాంటి ఒప్పందాలు పెడుతున్నావు అనేసి చిరాకు పడతాడనమాట. ఎందుకు నువ్వు మాట దాటేస్తున్నావు, నువ్వు మాట మీద నిలబడతావు కదా, ఇలా చేయడానికి నీకు వచ్చే అభ్యంతరం ఏమిటి అనేసి శాంత అడుగుద్ది అనమాట. అప్పుడు ఆ నరేంద్రుడు అంటాడు, నాకు ఇలా నచ్చలేదు, నీకు నచ్చితే ఉపాయం చెప్పు, లేదంటే మానేసేయి అనేసి చిరాకు పడతాడనమాట.
అప్పుడు శాంత అంటది, అయ్యో బావ, అపార్థం చేసుకుంటున్నావు, నేను చెప్పేది దాంట్లోనే నీవు గొప్పవాడు అయ్యే మార్గం కనిపిస్తుంది, నీకు అర్థం కావట్లేదని వివరంగా చెప్తుంది అనమాట. ఒక్కొక్క పది రోజుల్లో మన పక్క ఊరికి రాజకుమారి వస్తుంది. అప్పుడు నువ్వు అందరిలోనే గొప్పవాడిగా ఉండాలి అంటే ఆవిడకి నువ్వు ఒక సాహసం చెయ్యాలి, ఆవిడని మెప్పించాలి. అప్పుడు ఆవిడ నిన్ను ఏం కావాలో కోరు, నిన్ను పెళ్లి చేసుకోమని నిన్ను అడుగుతుంది. అప్పుడు నువ్వు నేను చేసుకోను అని నువ్వు చెప్పాలి. అప్పుడు ఊరందరిలోనే నువ్వు మంచివాడు అవుతావు, నా మీద ఎంత ప్రేమ ఉందో నీకు అని అందరికీ అర్థమవుతుంది అనేసి సరేననేసి ఒప్పుకుని ఆ ఊరంతా కూడా శాంత అంటే నాకు ఇష్టం, శాంతిని పెళ్లి చేసుకుంటాను అనేసి దండోరా వేస్తాడు అనమాట. ఊరందరికీ తెలిసేలా చెప్తూ ఉంటాడు అనమాట. ఇలాగా ప్రచారం కొనసాగింది. అలా జరిగిన తర్వాత ఇలా ఉంటుండగా అప్పుడు శాంత నరేంద్రుడి దగ్గరికి వచ్చి, బావ రాజకుమార్తె వస్తుంది, నువ్వు సిద్ధంగా ఉండాలి అనేసి చెప్తుందన్నమాట. శాంతి చిన్నాన రాజుగారు కొలువులో చిన్న ఉద్యోగి. అక్కడ విషయాలు సమాచారం అంతా కూడా శాంతికి అందచేస్తూ ఉంటాడనమాట. అలా ఉండగా ఆ రాజకుమార్తె వస్తుందని తెలిసి ఈ నరేంద్రుడికి చెప్తుందనమాట. అలా అడవిలోకి ప్రయాణించి ఆ రాజకుమారి అడవిలోకి వెళ్ళేసరికి అక్కడ రక్షించండి రక్షించండి అని కేకలు వినిపిస్తూ ఉంటాయన్నమాట. ఎందుకన్నా మంచిది బావా, నువ్వు కత్తోటి తీసుకుని నువ్వు అడవిలోకి వెళ్ళని శాంతి చెప్పగానే ఈ నరేంద్రుడు కత్తి తీసుకుని వెళ్తాడనమాట. ఈలోగా కేకలు వినిపించగానే అటువైపు వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బుర్రమీసాల వాడు రాజకుమారిని చంపడానికి ప్రయత్నం చేస్తాడనమాట. అలా చేయగా ఆడిని అడ్డుకుని రాజకుమార్తెని రక్షిస్తాడు. అలా బుర్రమీసాల వాడి మీదకి కత్తి దూసి పోరాడి రాజకుమారి దృష్టిలో మంచివాడయ్యాడు. అప్పుడు ఆ రాజకుమారి ఆ వనవిహారానికి అడవిలోకి ఎందుకు వచ్చిందో వివరిస్తుంది అనమాట. నా దగ్గర సైన్యుడు సైన్యంలో ఉన్న ఒక వ్యక్తి దుష్టశక్తుడు నా మేనమామ, వాడు మంచివాడు కాదు. మా మేనమామ నన్ను పెళ్లి చేసుకోవాలని మోసం చేయిస్తున్నాడు, దుర్బుద్ధితో ఉన్నాడు. నా తండ్రి మంచం మీద ఉన్నాడు, చేయలేని స్థితిలో ఉన్నాడు. ఏమీ చేయలేని స్థితిలో ఉండటంలో మంత్రివారి గారి మంత్రి గారు చెప్పిన ఉపాయంతో ఇలా అడవిలోకి వచ్చాను. నీవు నీ సాహసం చూశాను, నువ్వు చాలా వీరుడివి, సూర్యుడివి, ఎంతో సాహసంతో నన్ను కాపాడావు, నువ్వు నాకు తగిన వరుడివి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీకు సమ్మతమేనా అని రాకుమారి అడుగుద్ది అనమాట.
అప్పుడు ఆ బుర్రమీసాల వాడు వేషం తీసేసి మంత్రిగారు అయ్యి మంత్రిగారు వేషధారణలోకి వచ్చి, బాబు నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా బలశాలివి, తెలివైన వాడివి, నీ అంత మంచివాడు మళ్ళీ నాకు రాకుమారికి దొరకడు, మేము అనుకున్నట్టుగానే నువ్వు మాకు దొరికావు, అందుకనేసి రాకుమారిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాము, ఈ రాకుమారిని రాజ్యాన్ని నువ్వు ఏలుకో అనేసి నీకు ఇష్టమైతే వెంటనే నీకు మీ ఇంటికి రథాన్ని పంపిస్తాము అని మంత్రిగారు అంటాడనమాట. అప్పుడు రాకుమారి కూడా, నేనైతే నీకు ఇష్టమేనా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, నువ్వు నాకు తగినవాడివి అనేసి రాకుమారి అంటదన్నమాట. అప్పుడు నరేంద్రుడు, రాకుమారి మీరు మాట చిరసా వహిస్తాను అనేసి మనసులో అనుకుంటాడు. శాంతి విషయం చెప్పకుండా నేను గొప్పవాడిని కావాలనుకున్నాను, ఈ దేశానికి రాజునవుతున్నాను అనేసి మనసులో ఎంతో సంతోషిస్తూ తర్వాత మర్నాడు శాంత తండ్రి చిన్నాన్న కూడా నరేంద్రుడి ఇంటికి వచ్చారనమాట. నరేంద్రుడి ఇంటికి వచ్చేసరికి ఈలోగా నరేంద్రుడు రాజుగారు కుమార్తె శశిరేఖను మనసులో తలుసుకుంటూ ఆవిడ అందాన్ని తలుసుకుంటూ మనసులో పొంగిపోతూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఈలోగా శాంత శాంత చిన్నాన్న ఇంటి దగ్గర ఉండటంతో ఈ నరేంద్రుడు తండ్రి ఎవరు మీరు, ఎందుకు వచ్చారని అడుగుతాడు. అప్పుడు శాంతి తండ్రి చిన్నాన్న అంటాడు, మీ వాడు గురించి పెళ్లి సంబంధం మాట్లాడటానికి వచ్చాను, మా చిన్న మా అన్న కూతురు శాంతి పెళ్ళి నిశ్చయం చేయడానికి వచ్చాను అనేసి అంటాడనమాట. అనేసరికి అప్పుడు శాంతిని ఏమీ చేయలేక ఏమీ అనలేక నరేంద్రుడు చిన్నగా ఆలోచించి శాంతి చిన్నాన్న శాంతి దిగుతారు. దిగిన తర్వాత నరేంద్రుడి ఇంటికి లోపలికి వెళ్తారనమాట. నరేంద్రుడి తండ్రి, అయ్యా మీరు ఎవరో, ఇంతవరకు నేను మిమ్మల్ని చూడలేదు, ఏ దేనికోసం వచ్చారో చెప్తారా అనేసి అడుగుతాడనమాట. అప్పుడు జరిగిందంతా తన్ నరేంద్రుడి తండ్రికి చెప్తాడనమాట. మహారాజు గారి కూతురు శశిరేఖను పెళ్లి చేసుకోవాలి మీ అబ్బాయి, మా అమ్మాయి చిన్న పరీక్ష పెట్టింది, ఆ పరీక్షలో మీ వాడు వెనకంజ చేశాడు, ఆ పరీక్షలో నెగ్గలేదు, ఆ పరీక్షలో దెబ్బతిన్నాడు మీ వాడు, అందుకనేసి మేమే డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చాము, మీ మీ వాడికి మా అమ్మాయి పరీక్ష పెట్టింది, అది మీ వాడికి కూడా తెలుసు అనేసి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత అప్పుడు పెళ్లి మాటలు మాట్లాడి నరేంద్రుడికి ఇచ్చి పెళ్లి నిశ్చయం చేస్తారనమాట శాంతినిచ్చి. అప్పుడు నరేంద్రుడికి కొంచెం బాధ కలుగుద్ది. శాంతిని చేసుకుంటానని మాట ఇచ్చాడు, అక్కడ రాజుగారి సంబంధం పోయింది, నేను గొప్పవాడిని కాలేకపోయాను అనేసి కొంచెం విచారిస్తూ తర్వాత రోజు శాంతిని పిలిచి అడుగుతాడనమాట.
నువ్వు నన్ను గొప్పవాడిని చేస్తానన్నావు, వచ్చిన అవకాశాలను కూడా నేను విడుచుకున్నాను, నీకు మాట ఇచ్చిన మూలాని నేను గొప్పవాడిని కాలేకపోయాను అనేసి అంటాడనమాట. గొప్పవాడు అంటే డబ్బు సంపాదించటం, ఏ సాహసాలు చేయటం ఇలాంటివి కాదు బావా. మనసు మంచిగా ఉండాలి, ఎదుటివారికి సహాయపడాలి. నువ్వు చేసిన పని చాలా ఎంతో త్యాగవంతమైనది. నువ్వు నాకు మాట ఇచ్చిన మూలాన్ని మంచి అవకాశాన్ని వదులుకున్నావు. రాజుగారి కూతుర్ని శశిరేఖను కూడా నువ్వు పెళ్లి చేసుకోలేకపోయావు. ఇప్పుడు శాంత అంటది, బావా గొప్పతనం అంటే గొప్పగా బ్రతకాలి అంటే డబ్బు సంపాదించటం, గొప్ప గొప్ప పనులు చేయటం కాదు. ప్రేమ అంటే త్యాగాన్ని కోరుకోవాలి. అంత గొప్ప త్యాగం చేయాలి అంటే ఎంతో మంచి మనసు ఉండాలి. అది ఎంత నీకు తెలియాలనే ఇంత నాటకం ఆడాను. మన ఇద్దరం సుఖంగా ఉందాం, నువ్వు ఇంకా అన్నీ మర్చిపో అనేసి బావకి ఉపదేశిస్తుంది అనమాట. మంచి మనసు ఉండాలి ముందు, ఎలాంటి కష్టంలోనైనా ఇచ్చిన మాట మరవకూడదు. శాంత. ఈ కథ కంచికి మనం ఇంటికి. ఏదో పిచ్చాపాటిగా అలా చెప్పుకుంటూ వచ్చేసాను. మీరు ఏమి చెయ్యాలో తెలియక అందరూ అన్నీ చేస్తున్నారు. మీకు సామెత చెప్పనా? అందరూ పిండి కొట్టుకుంటే కోతి నెత్తి కొట్టుకుందంట. అలాగా యూట్యూబ్ కోసం పాటలు, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆరాటం, ఏదో ఒకటి చేద్దాం అనే ప్రయత్నం. ఈ ప్రయత్నం మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. బాయ్ అండి.